ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇవాళ దేవుని సువార్త నిజంగా చాలా ఘనంగా ప్రకటించబడింది ఇక్కడ ఘట్కేసర్ ప్రాంతంలో. నిజమే, అక్కడ బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. నిజమే, ఇక్కడ చాలా మంది ఇక్కడ ఎవరు బీదవాళ్ళు కాదు. ఇక్కడ ఈ లోకరీతిగా వీళ్ళు బీదవాళ్ళు కావచ్చు, కానీ దేవుని యందు వీళ్ళు ధనవంతులే, ధనవంతులు. ఎందుకంటే నిజమైన రక్షకుని ఎరిగి, నిజమైన దేవుని ఎరిగి ఉన్న ఉన్నారు కాబట్టి వీళ్ళు ధనవంతులే. చాలా సంతోషం అనిపించింది వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తే. అక్కడ పోయి సువార్త ప్రకటిస్తుంటే నిజంగా తన దాసుని ద్వారా ఎన్నో మాటలు, మంచి మాటలు, చక్కనైన మాటలు, దేవుని మాటలు.
పిలుపు వలన నేను నశించిపోలేదు. నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువలేదు.
ఇక్కడ తన దాసుడు ప్రార్థన చేస్తున్నారు. స్వామి దాస్ అన్న పాస్టర్, ఇజ్రాయల్ అన్న పాస్టర్,
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను.
చాలామంది ప్రే ప్రేయర్ చేయించుకున్నారు. నిజంగా ఎంతో సంతోషకరమంగా సువార్త ప్రకటించబడింది అక్కడ.
నీ ప్రేమకు సాటి
ఆనందముతో దేవుని బలమైన ఆరాధన జరిగింది.
నీ కృప కాచుట వలన
ఆయన సన్నిధి కాంతి దిగి వచ్చింది. దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును. సమస్త మహిమ నా ప్రభువుకే చెల్లునుగా. ఎంతో మంది సహాయం చేశారు. దాన్ని బట్టి బ్రదర్ ఆనంద్ బ్రదర్ చాలా సంతోషం.
ఆనంద్ తీసుకోవచ్చా?
దేవుడు నిన్ను దీవించునుగాక బ్రదర్. అక్కడ ఎన్నో చూసి అక్కడ స్థలం అందు అది చూపించి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. చివరిగా మేమందరం ప్రార్థన చేసుకుని ముగించుకున్నాం. దేవునికి.